Hi అండి, welcome back to my channel. It's me Teju vlogs. ఈరోజు మన ఛానల్లో వచ్చేసి రసం అండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి ఈ రసము. మా ఇంట్లో ప్రతిరోజు నేను పెట్టే రసం అండి. ఈ రసము మా ఇంట్లో ఎన్ని కర్రీస్ ఉన్నా కానీ ఈ రసం మాత్రం ఒక కర్రీలాగా చేసుకోవాలండి. మేము మా ఇంట్లో చాలా అంటే చాలా ఇష్టంగా తినేస్తారు. అన్నం కంటే రసమే ఎక్కువ తినేస్తారండి. ఇప్పుడు ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. ముందుగా ఒక బౌల్ తీసేసుకొని ఒక పెద్ద నిమ్మపండు సైజ్ అంతా చింతపండుని తీసుకోవాలండి. చింతపండుని ఇలా తీసేసుకున్నాక ఒక రెండు మూడు సార్లు చింతపండుని డస్ట్ అంతా పోయే వరకు బాగా క్లీన్ చేసుకోవాలండి. ఈ చింతపండుని ఇలా రెండు మూడు సార్లు వాష్ చేసేసుకున్నాక ఇందులోకి నేను ఒక పెద్ద గ్లాసు వాటర్ని పోసేసుకుంటున్నానండి. ఇప్పుడు ఇందులోకి ఒక మీడియం సైజు టమాటోని పైన పచ్చిగా ఉన్న పీలుని తీసేసి ఇలాగా వేసేసుకొని పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు మనం రసం చేసుకోవడానికి పౌడర్ని అయితే చేసేసుకుందాము. ముందుగా ఒక మిక్సీ జార్ తీసేసుకోవాలండి. అందులోకి వన్ టేబుల్ స్పూను మిరియాలు వేసుకుంటున్నానండి. నెక్స్ట్ ఇందులోకి one and half tablespoon జీలకర్ర వేసుకుంటున్నానండి. మనం వేసుకున్న క్వాంటిటీలో కొంచెం జీలకర్ర ఎక్కువ ఉంటేనే రసం అనేది టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇప్పుడు వన్ టేబుల్ స్పూను ధనియాలు కూడా వేసేసుకుంటున్నాను. ఒక చిటికెడు మెంతులు కూడా వేసుకుంటున్నానండి. ఇప్పుడు రెండు లేదా మూడు ఎండుమిర్చిని వేసుకుంటున్నానండి. కారంగా ఉన్నాయి కాబట్టి నేను రెండు వేసుకుంటున్నాను. అదే మీరు కారం తక్కువ ఉంటే ఒక మూడు వేసుకోండి. ఇప్పుడు పది లేదా పదిహేను చిన్నుల్లిపాయల్ని ఇలాగ పొట్టు తీసేసుకొని వేసుకొని బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. ఇలా వీడియోలో చూస్తున్నట్లుగా ఫైన్గా గ్రైండ్ చేసేసుకోవాలండి. ఇలా చేసేసుకొని మనము ఈ మిక్సీ జార్ని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు మనము ఇందాక నానబెట్టుకున్నాం కదా చింతపండు టమాటోని. ఇప్పుడు బాగా చింతపండులో ఉన్న రసం మొత్తం బాగా గట్టిగా పిండేసుకోవాలండి. టమాటోని కూడా ఇలాగ వీడియోలో చూసినట్లుగా బాగా పిసికేసుకోవాలి. మీకు ఎంత వీలైతే అంత ఈ చింతపండు రసాన్ని బాగా పిండేసుకొని పక్కన పెట్టుకోవాలండి. మీకు చింతపండులో ఏమన్నా ఇత్తనాలు కానీ అలాంటివి ఏమన్నా ఉంటే తీసేసి పక్కన పెట్టేసేయండి. మీరు చింతపండు గుజ్జుని ఇలాగా వీడియోలో చూస్తున్నట్లుగా గుజ్జు అనేది ఇలా ఉండాలండి. ఇప్పుడు మనం రసం చేసేసుకోవడానికి ముందుగా స్టవ్ ఆన్ చేసేసుకొని మీరు రసం చేసుకునే ఒక గిన్నెను పెట్టేసుకొని అందులో ఒక టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసేసుకుంటున్నానండి. ఆయిల్ అనేది కొంచెం హీట్ అయ్యాక ఒక రెండు ఎండుమిర్చిని వేసుకుంటున్నాను. ఎండుమిర్చిని ఒక నిమిషం పాటు ఆయిల్లో ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై చేసుకున్నాక ఒక రెండు రెమ్మలు కరివేపాకుని నీట్గా క్లీన్ చేసేసుకొని వేసుకోవాలండి. కరివేపాకు కూడా ఆయిల్లో ఒక రెండు మూడు నిమిషాలు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనము ఇందాక గ్రైండ్ చేసుకొని పెట్టుకున్న మసాలా పౌడర్ని ఈ ఆయిల్లో అయితే ఒక రెండు మూడు నిమిషాలు బాగా ఫ్రై చేసుకోవాలండి. ఎందుకంటే మనము అన్నీ పచ్చివి వేసుకొని గ్రైండ్ చేసుకున్నాం కదా, ఒక రెండు మూడు నిమిషాలు లో ఫ్లేమ్లో పెట్టుకొని బాగా మసాలాలో ఉన్న పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. లో ఫ్లేమ్లోనే పెట్టుకొని ఫ్రై చేసుకోండి. మీరు హై ఫ్లేమ్లో పెట్టుకొని కనుక ఇది ఫ్రై చేసుకుంటే మసాలా అనేది మాడిపోయి పూర్తిగా అయితే టేస్ట్ అయితే మారిపోతుందండి.
చూడండి, రెండు మూడు నిమిషాల తర్వాత ఆయిల్ అనేది అలా సపరేట్ అయ్యాక ఒక వన్ టేబుల్ స్పూను పసుపు వేసుకుంటున్నానండి. పసుపు కొంచెం ఎక్కువే వేసుకుంటున్నాను, కొంచెం కలర్ఫుల్గా కనిపించడానికి. ఇలాగా పసుపు వేసుకున్నాక కూడా ఒక నిమిషం పాటు బాగా కలిపేసుకొని ఫ్రై చేసేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్నాక మనము ఇందాక చింతపండు రసాన్ని పక్కన పెట్టేసుకున్నాం కదా, ఇప్పుడు ఆ చింతపండు రసాన్ని మొత్తం ఈ ఆయిల్లో వేసేసుకొని మీ టేస్ట్కి సరిపోయినంత సాల్ట్ అయితే వేసుకోండి. చింతపండు పులుపుని బట్టి మీరు సాల్ట్ అయితే యాడ్ చేసుకోవాలి. నేను one and half table spoon సాల్ట్ని అయితే వేసుకుంటున్నానండి. ఇప్పుడు మీరు వేసుకున్న చింతపండు పులుసును బట్టి మీకు ఎన్ని వాటర్ పడితే అన్ని వాటర్ పోసేసుకోండి. నేను two and half glasses water అయితే తీసుకుంటున్నాను. మీకు అదే చింతపండు గుజ్జు గనక పులుపు తక్కువగా ఉంటే మీ టేస్ట్కి సరిపోయినంత వాటర్ తీసుకోండి. మరీ ఎక్కువ వాటర్ పోసేసినా కానీ రసం టేస్ట్ అనేది బాగోదు. ఇలాగా ఒకసారి కలిపేసుకొని టేస్ట్ చూసుకోండి. ఇప్పుడు టేస్ట్ చూసుకొని సాల్ట్ సరిపోకపోతే సాల్ట్ని అడ్జస్ట్ చేసుకోండి. నేను వేసుకున్న సాల్ట్ అనేది పర్ఫెక్ట్గా సరిపోయింది. ఇప్పుడు ఇలాగా కలిపేసుకున్నాక మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని పొంగు రానివ్వాలండి. మీరు ఎక్కువసేపు కూడా మరిగించాల్సిన పని లేదు ఈ రసాన్ని. ఇలా వీడియోలో చూస్తున్నట్లుగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక పొంగు రానిచ్చేస్తే రసం అనేది రెడీ అయిపోతుంది. ఎక్కువసేపు ఉడికించినా కానీ టేస్ట్ అనేది బాగోదండి. ఇప్పుడు ఇలా ఒక పొంగు రాగానే ఒక రెండు టేబుల్ స్పూన్స్ కొత్తిమీరని సన్నగా తరిగి పెట్టేసుకొని వేసేసుకొని ఒకసారి కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవటం అండి. చాలా అంటే చాలా సింపుల్గా ఈజీగా చేసేసుకోవచ్చు ఈ రసాన్ని. ప్రతి ఒక్కరూ మీరు ఇష్టంగా తాగేస్తారు ఈ రసాన్ని. ఒక్కసారి మీ ఇంట్లో కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయటం మాత్రం మర్చిపోవద్దు. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ట్రై చేసి నా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసి నా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసేసుకోండి. Bye bye.